Welcome to news watch. Today story చూద్దాం. అలిపిరి మెట్ల మార్గంకు అలిపిరి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. కొండ కింద ఉన్న ఈ అలిపిరికి ఆ పేరు ఎలా వచ్చిందో మనలో చాలామందికి తెలియదు. అసలు అలిపిరి అనే పేరే ఒక విచిత్రమైన పేరులాగా ఉంది కదా. మన తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం ఇలా ఏ భాషలోనూ ఈ అలిపిరి అనే పదం లేదు. అయితే ఈ అలిపిరి అనే పదం ఎలా పుట్టింది, దీని వెనుక చరిత్ర ఏమిటి అనే విషయం మన చరిత్రని నిశితంగా గమనించినట్లయితే ఆశ్చర్యకరమైన యదార్థ సంఘటనల గురించి మనం తెలుసుకోవచ్చు. పూర్వం ఐదు వందల సంవత్సరాల క్రితం తిరుపతి నగరం ఇప్పటిలాగా లేదు. ఇప్పుడు అలిపిరి అని పిలుస్తున్న ప్రాంతానికి అలిపిరి ఉన్న పేరు కూడా లేదు. అది పదహారు వందల యాభై ఆరు పదహారు వందల అరవై ఎనిమిది ప్రాంతం. ఢిల్లీలో మొఘల్ చక్రవర్తులు పాలిస్తున్న సమయం. శ్రీకృష్ణదేవరాయల అనంతరం జరిగిన రాక్షసి తంగడి, తల్లికోట మొదలగు యుద్ధాల తర్వాత విజయనగరం రాజుల ప్రాబల్యం తగ్గింది. అప్పుడు నిజాం నవాబు రాయలసీమ ప్రాంతాన్ని ఆక్రమించాడు. ఆ సమయంలో హిందువులను, హిందూ సానుభూతి పరులను, సాధు సంతులను చాలా దారుణంగా హింసించారు. పదిహేడవ శతాబ్దం చివరిలో ఢిల్లీ ఆదేశాల మేరకు హైదరాబాద్ నిజాం ప్రభుత్వం ఫర్మానా మేరకు సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్ షా వజీర్ల సైన్యం అలీ అనే అత్యంత కరడుగట్టిన మహమ్మదీయుని నేతృత్వంలో కడప, కర్నూలు, నెల్లూరులలో దారుణంగా దాడులు చేసి దేవాలయాలను ధ్వంసం చేశారు. ఆ తరువాత అలీ సైన్యం తిరుపతికి చేరుకుంది. అప్పుడు తిరుపతి చిన్న గ్రామం. ఇప్పుడు మంచినీళ్ల కుంట అని చెప్పుకుంటున్న నరసింహ తీర్థమే అప్పటి తిరుపతి గ్రామం. ఇక్కడ ఒక నరసింహస్వామి మందిరం ఉంది. దానికి ప్రజలు నిత్యం ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తుండేవారు. చరిత్ర తెలిసిన పెద్దవారు ఇప్పటికీ దీనిని నరసింహ తీర్థం రోడ్ అనే పిలుస్తారు. ఆలీని తిరుపతి పైకి దండయాత్రకు పంపించడానికి మూల కారణాలు రెండు. ఒకటి, శ్రీ వెంకటేశ్వర స్వామివారు అత్యంత శక్తివంతమైన దేవుడు అని, తిరుమల లాంటి దివ్యక్షేత్రం ఇంకొకటి లేదు, భవిష్యత్తులో ఉండబోదు అనే వైభవం, విశ్వాసం భారతదేశం నేల నాలుగు చెరలా ఉండడం వలన ఈ దేవాలయంపై దాడి చేసి స్వామివారి స్వరూపాన్ని పెకలించి కొండపై నుంచి తొలగించేస్తే హిందువుల దేవుడు బలహీనుడని, తద్వారా ప్రజలందరూ అల్లాయే గొప్ప దేవుడని భావించి ఇస్లాం మతాన్ని విధిలేక స్వీకరిస్తారని వారి పిచ్చి ఆలోచన. ఇకపోతే రెండోది, శ్రీకృష్ణదేవరాయలు భక్తితో స్వామివారికి సమర్పించుకున్న విలువ కట్టలేనన్ని వజ్రాలు, వైడూర్యాలు, కనకపుష్యరాగాలు, కెంపులు, అపారమైన బంగారం దోచుకెళ్లి వాళ్ళ ఖజానా నింపుకుందామని. అయితే అప్పటి తిరుపతి గ్రామస్తులు అలీని సమీపించి, నీకు కావలసింది బంగారమే కదా, మా తిరుపతి గ్రామంలో ఉన్న స్త్రీ పురుషుల వద్ద ఉన్న బంగారం అంతా ఇచ్చేస్తాం, దానితో తృప్తిపడి వెనక్కి వెళ్ళిపో, కానీ మా స్వామివారి జోలికి రావద్దు, ఆయన మా ప్రాణం కన్నా కూడా ఎక్కువ అని విన్నవించుకున్నారు. దానికి అలీ అంగీకరించినట్లు నటించి వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చిన బంగారం ఆభరణాలు తీసుకొని, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఈ దేవాలయాన్ని దోచుకొని ధ్వంసం చేయకపోతే నిజాం నవాబు, ఢిల్లీ సుల్తాను నా తల తీసేస్తారు, కాబట్టి తప్పదు అని తన అపార బలగాలతో ముందుకు కదిలాడు.
సరిగ్గా ఇప్పుడు అలిపిరి అనే పిలువబడుతున్న ప్రాంతాన్ని చేరుకోగానే శ్రీ ఆదివరాహ స్వామి అవతారమైన శ్రీవారు వరాహ రూపంలో వచ్చి నిలువరించారు. మొదట కొంచెం బెదిరినా కూడా ముందుకు కదిలాడు. అంతే, హఠాత్తుగా ఎవరి ప్రమేయము లేకుండా అతని రెండు కళ్ళు పోయాయి. దృష్టి పోవడంతో దిక్కులేని స్థితిలో ఎంతో విలపించాడు. అప్పుడు శ్రీ స్వామివారి అమృతవాణి వాడికి వినబడింది. దైవంపైనే దాడికి సిద్ధపడ్డావా, ఎంత ధైర్యం అని. అప్పుడు అలీ బిగ్గరగా రోదిస్తూ క్షమాభిక్ష అడిగి నేత్రదానం చేయమని వేడుకున్నాడు. అప్పుడు దయార్దృష్టుడైన స్వామివారు నీవు వెనుదిరిగి వెళ్ళిపో, నీకు దృష్టి వస్తుంది అని ఆదేశించారు. దానితో ఏమీ సాధించకుండానే రిక్తహస్తాలతో వెనుదిరిగిపోయాడు అలీ. ఉర్దూ లేక హిందీ భాషలో ఫిరే అంటే వెనక్కి మల్లాడు అని అర్థం. ఎప్పుడూ ఎక్కడా ఓటమెరుగని పరమ ఆ దుర్మార్గుడైన అలీ వెనుతిరిగిన వెంటనే ఈ విషయం తెలుసుకున్న అందరూ ఫిరే అలీ ఫిరే అని చెప్పుకునేవారు. కొన్ని సంస్థానాలకి సంబంధించిన గ్రామాలలో అయితే తిరుపతి ఆలయం మీదకు దండయాత్రకు వెళ్ళిన అలీ తిరుపతిలోని ఒక ప్రదేశం నుంచి ముందుకెళ్లలేక వెనుదిరిగిపోయాడు. అలీ ఫిరే అలీ ఫిరే అని సూచిస్తూ చాటింపులు సైతం వేయించారు. అలీ ఏ ప్రాంతం నుంచి వెనక్కి మళ్ళాడో ఆ ప్రాంతాన్ని అప్పటి వారు ప్రత్యేకంగా వచ్చి సందర్శించేవారు. ఆ ప్రదేశాన్ని చూడటానికి వెళ్ళేటప్పుడు లేదా వెళ్ళి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళారని ఎవరైనా అడిగితే అలీ ఫిరే ప్రదేశానికి వెళ్తున్నామని చెప్పేవారు. కాలక్రమంగా ఆ అలీ ఫిరే అనే పదం అలీ ఫిరేగా రూపాంతరం చెంది ఇప్పుడు అలిపిరిగా స్థిరపడింది. ఇది మనం ఇప్పుడు అలిపిరిగా పిలుచుకునే ప్రదేశం యొక్క యథార్థమైన చరిత్ర. ఈ విధంగా శ్రీవారి మహిమ వలన అలీ వెనుతిరిగిన కారణంగా ఈనాడు మనం చూస్తున్న అలిపిరి ఏర్పడింది. ఇది ఇవాల్టి స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం.